Palanadu జిల్లా ప్రధాన కేంద్రం నరసరావుపేట పట్టణంలో శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ను ప్రారంభించిన ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు.
రావాలను ఇతరుల ప్రజాప్రతినిధులందరినీ నేను కోరుతున్నాను.
అన్న కొంచెం సైడ్కి వెనకరారా.
రమేష్ గారు పట్టణ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా మీ చదలవాడ అరవిందబాబు ఎమ్మెల్యేగా ఈ పట్టణానికి సేవ చేస్తున్నాడు. మరి ఈ కార్యక్రమంలో మరి గడిచిన 5 ఏళ్లుగా పట్టణం మొత్తం కూడా మరి శానిటైజేషన్ కానీ కాలువలన్నీ కూడుకుపోయినాయి. మరి తాగునీరు కూడా సరిగ్గా లేదు. మరి కాలువల్లో డ్రైన్ అంతా కూడుకుపోయింది. ఇటువంటి కార్యక్రమంలో దాదాపు 2 నెలలుగా నర్సాపేట పట్టణంలో మొత్తం శానిటైజేషన్ మొత్తాన్ని కూడా మరి మీ అందరూ కూడా పరిశుభ్రత వాతావరణం తీసుకురావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నల్లబాటి రాము గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కొట్టా కిరణ్ గారు, క్రాంతి గారు, మరి ఒకటో వార్డు పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జల్ జీవన్ మిషన్ మరి శ్రీనివాసరావు గారు అందరూ కూడా హాజరవడం జరిగింది. అంటే ఈ పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దాలి. మరి నిన్ననే నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఈ నర్సాపేట పట్టణంలో మ్యాసివ్ శానిటరీ డ్రైవ్ చేపట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఇవాళ 1, 2, 3, 4, 5 వార్డుల్ని మ్యాసివ్ డ్రైవ్ చేస్తున్నాం. అంటే కాలువలు శుభ్రం చేస్తాం, మంచినీళ్ళ పైపులు రీకన్స్ట్రక్ట్ చేస్తాం, అదేవిధంగా పొడి చెత్త, తడి చెత్త మొత్తాన్ని కూడా శుభ్రం చేసి తీసుకెళ్తాము. ప్రతి వార్డు కూడా శుభ్రంగా ఉండాలి. మరి ప్రజల్లో చైతన్యవంతం తేవాలి. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా నర్సాపేట పట్టణాన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో అందంగా తీర్చిదిద్దిన ఘనత ఇంతకుముందు డాక్టర్ కోడెల గారికి ఉంది. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పనులు ఏది ఆకుండా ఈ నర్సాపేట పట్టణాన్ని మళ్ళీ సుందరంగా తీర్చిదిద్దాల కార్యక్రమాన్ని వాళ్ళందరూ కూడా చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి లోకల్గా ఉన్న డాక్టర్లు రాంప్రసాద్ గారు, నెల్లూరు రమేష్ గారు, లోకల్గా ఉన్న డాక్టర్లు చాలా మంది రావడం జరిగింది. మరి జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఏర్పాటు చేసిన కమిషనర్ గారికి, మాజీ కౌన్సిలర్స్ కి, కొట్టా కిరణ్ గారికి, క్రాంతి గారికి, అదేవిధంగా శానిటరీ వర్కర్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నర్సాపేట పట్టణంలో శానిటరీ డ్రైవ్ అంటే మొత్తం కూడా శానిటరీ వర్కర్స్ మీద ఆధారపడింది కాబట్టి ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యం మేము చూసుకుంటాము, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువులు మేము చూసుకుంటాము. రాబోయే కాలంలో శానిటరీ వర్కర్స్ అందరూ కూడా ఇంటి స్థలాన్ని ఇస్తాము, పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్ళమని నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక నినాదం ఇవ్వడం జరిగింది.
టీడీపీ హయాంలో సిటీలు మొత్తం కూడా శుభ్రంగా ఉండాలి, అందంగా ఉండాలని చెప్పి కార్యక్రమాన్ని చేపట్టాం. మరి ఈ కార్యక్రమానికి కొద్దిసేపట్లో కలెక్టర్ కూడా రావడం జరుగుతుంది, ఆర్డీఓ కూడా వస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4, 5 వార్డు నాయకులు, కార్యకర్తలు, శానిటరీ వర్కర్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సమన్వయంగా తీసుకొని ప్రతి అంశాన్ని, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తీసుకొని ఈరోజు చేయించాలనేటువంటి బృహత్ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినందుకు సార్కు మా మున్సిపాలిటీ తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా రామోహన్ ఇతరుల ప్రజాప్రతినిధులందరినీ నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు పారిశుద్ధ్య నిర్వహణను మ్యాసివ్ ప్రోగ్రామ్ గా తీసుకొని మొత్తం పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ, మన పారిశుద్ధ్య కార్మికులందరినీ గ్యాంగ్ వర్క్ కార్యక్రమాన్ని తలపెట్టాలని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద బాబు సార్ గారికి, అదేవిధంగా పెద్దలు రాము అన్న గారికి, అదేవిధంగా మన వార్డు కౌన్సిలర్ బాబు అన్న గారికి, తర్వాత కిరణ్ గారికి, తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు.